హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పటివరకు మన ఛానల్లో మాఘ పురాణాల కథలు పదహైదు అధ్యాయాల కథలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పదహారవ అధ్యాయం కథ గురించి తెలుసుకుందాం. పదహారవ అధ్యాయంలో పూర్వకాలమున ఒక విద్యాధరుడు సంతానకాంక్షతో బ్రాహ్మణ్ను ఉద్దేశించి తపస్సు చేసి పుత్రికను వరంగా పొంది పొందినాడు. ఆమె అందగత్త సద్గుణాలతో తల్లిదండ్రులను చూసిన వారందరినీ సంతోషపెట్టేది. కానీ ఎవరికి ఇచ్చి పెళ్లి చేయాలా అని ఆ విద్యాధరుడు తికమక పడ్డాడు. అంతలో ఒక రాక్షసుడు ఆమెను చూసి మోహించి బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాడట. శివుణ్ణి వరంగా త్రిశూలం పొందిన అతడు ఎవరిని లెక్క చేయకుండా ఉండేవాడట. ఆపదలో ఉన్న కన్య నారదుడి సలహా మేరకు మాఘమాసమంతా మానస సరస్సులో స్నానం చేసి శ్రీహరిని పూజించ పూజించింది. మరోవైపు శ్రీహరి భక్తుడైన హరిద్రదుడు నారదుడి ద్వారా ఆమె కష్టాలు తెలుసుకొని సముద్రంలో ఉన్న రాక్షసుడిని శివుని త్రిశూలంతో సంహరించి ఆమెను కాపాడుతాడు. వీరు వివాహం చేసుకొని శ్రీహరిని ఎల్లప్పుడూ భక్తి చే భక్తి శ్రద్ధలతో చేస్తూ మాఘమాస స్నానాలు పూజలు చేసి చివరికి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతారు. ఈ కథ భక్తి, శక్తి, గొప్పదనం, మాఘమాస స్నాన మహిమ మంచి ఫల ఫలితాలను చేపడుతుంది. విద్యాధర పుత్రిక కథ గురించి తెలుసుకుందాం. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలియజేయు మరి యొక్క కథను వినుమని మరలా ఇట్లు పలికెను. పూర్వము ఒక విద్యాధరుడు సంతానము కావలయునని బ్రాహ్మణ్ను ఉద్దేశించి గంగా తీరము నందు తపస్సు చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమా ఆచరించెను. అతడు ఇట్లు చిరకాలము తపస్సు చేయగా బ్రహ్మ సంతుష్టుడై అతనికి ప్రత్యక్షమయ్యెను. వరమును ఇచ్చేదనని కోరు కోరుకోమని చెప్పెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రాహ్మణ్ణి కోరుతాడు. అప్పుడు బ్రహ్మ, నాయన, నీకు పుత్ర సంతాన యోగము లేదు. అయినను నీ తపముకై మెచ్చి పుత్రిక అనుగ్రహించుచున్నాను. అంతర్థార్థమునంతో ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరమై సర్గుణ సర్గుణాత్మితమై కన్నవారికి తనను చూసిన వారిని సంతోషముగా పలకరించెను. ఇలా ఉండగా విద్యాధరుడును ఆనందము కలిగించు ఈమెను ఎవరికిచ్చి అత్తవారింటికి పంపజాలను అనుకొని వివాహము చేసినను అల్లుడిని కూడా నా ఇంటి యందు ఉంచుకొందునని నిశ్చయించుకుంటాడు. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూసి ఆ రాక్షసుడు దేవి భక్తుడు మిక్కిలి దివ్యశక్తులను సంపాదించెను. తాను కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను.
ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసినంతనే ఆమెపై మనసు పడెను. ఆమెను ఎలాగైనా కూడా వివాహము చేసుకొనవలెనని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తిమంతుడు. శివుని తపముచే మెప్పించి శివుని త్రిశూలమును వరముగా పొందినవాడు. శివుడును వానికి శూలమును ఇచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణించెదవని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువు ఎవ్వడు, నా ఆయుధము శత్రువు నెట్లు చేరును అని తలచి వరగర్వితుడైన ఎవ్వరిని లెక్కచేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసి, సుందరి, నన్ను వరించుమని అడిగెను. ఆమెయు నా తండ్రినడుగమని చెప్పెను. రాక్షసుడు విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహము చేయమని కోరెను. విద్యాధరుడు అతనికి తన కుమార్తెనిచ్చి వివాహము చేయుటకు తిరస్కరించెరు. రాక్షసుడు చేయునది లేక తిరిగి వచ్చెను. విద్యాధరుని పుత్రికను హరించి సురక్షితంగా సముద్రము క్రిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడదలచెను. విద్యాధరుడును తన పుత్రికయేమైనదో అని విచారించుచుండగా ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తమును చెప్పమని అడుగగా బ్రహ్మ ఎనిమిది మాసముల తరువాత మంచి ముహూర్తము ఉన్నది, అంతవరకు ఆగమని చెప్పెను. అప్పుడు రాక్షసుడు అందుకు అంగీకరించి అతడు విద్యాధర పుత్రికతో ఎనిమిది మాసముల తరువాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదనని, ఈ లోపున నిన్నేమియు బాధింపబడను బాధింపబడచేయను, నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇచ్చెదనని. ఆమె ఏమీయూ మాట్లాడలేదు. రాక్షసుడు మరలా మరలా అడుగగా నాకిప్పుడేమీ అక్కరలేదు, ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతమున్నది, దర్శించి పూజించుటకు శివలింగం ఎచట ఉన్నదో చూపు అని అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు పాతాళములో ఉన్న హటకేశ్వరుని చూపిస్తాడు. విద్యాధర పుత్రికయు రాక్షసుని అనుమతితో శివ సందర్శకులై ప్రతి సోమవారం రోజు కూడా పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడు ఆమె పాతాళములోకమున ఉన్న హటకేశ్వరి స్వామిని దర్శింప వెళ్ళెను వెళ్ళింది. అప్పుడు అచటకు త్రిలోక సంచారికుడైన నారద మహర్షియు హటకేశ్వరుణ్ణి దర్శించి వచ్చి ఆమెను చూస్తాడు. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచట ఉన్నావేమిటి అని అడగగా ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము క్రింద నున్న గృహమున నిర్బంధించినని చెప్తుంది. నారదుడు ఆమె చెప్పినంతయును వినే వినెను. అమ్మాయి.
భయపడకుము. విష్ణుభక్తుడై నీకు భర్తయగు వానిని నీ వద్దకు పంపుతాను. అతడే నీ భర్త. విచారింపకుము. నా మాటను నమ్ము అని నీకో నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచ్చట శివునికి ఎదురుగా మానస సరోవరము కలదు. మాఘమాసమున నీవీ సరస్సు స్నానము ఆచరింపుము. గంధ పుష్పములతో శ్రీమన్నారాయణ్ణి పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేయుము. మాఘస్నానమంతయు ఇట్లు చేయుచు ఉండుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడుతాడు. మాఘమాస స్నానం పూజాధికము సద్యఫలములను ఇస్తుంది. నా మాటను నమ్మమని చెప్పి నారదుడు తన దారిలో తను వెళ్ళిపోయాడు. విద్యాధర పుత్రిక నారదుని మాటలను నమ్మి స్ఫూర్తిగా నమ్ముతుంది. మాఘమాసమంతయు హటకేశ్వర హటకేశ్వర పురాణమందున మానస సరోవరము వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజ మున్నగు వానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురు చూస్తూ ఉంటుంది. మాఘమాసమును వ్రతముతో గడిపెను. నారదుడు లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణువు భక్తుడగు హరిద్రదుని మహారాజును చూస్తూ చూస్తాడు. ఆ రాజు సర్వకాల సర్వావస్థల ఎందున్న శ్రీ మహావిష్ణువును స్మరించుచుండును. అందరి యందును శ్రీమన్నారాయణ్ణి దర్శించును. వారిని హరి అని ఆహ్వానించును. విష్ణువాయని పిలుచుచు గోవిందయని మాటలాడును. శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరించును. దామోదరాయనుచు భుజించుచు ఉండెను. కేశవాయనుచు నిద్రించును. నరసింహాయ సమర్పించును. హృషికేశాయని మేల్కొనును. వామనాయనుచు తిరుగును. ఏ పని చేయనున్నను ఎవరితో మాటలాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణ్ణి తలుస్తూ ఉండేవాడు. ఇట్లు విష్ణు భగవత్నామముని హరిద్రయుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రదుడును నారద మహర్షిని చూసి ఎదురు వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉప అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును రాజా, విద్యాధర కన్యనొకదానిని వర గ వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారమున అపహరించి సముద్ర గర్భమున దాచియుంచినాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి సద్గుణశీల నీవాయెను భార్యగా నీవు ఆమెను భార్యగా స్వీకరింపవలెను. ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలెను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచట నుండి లోక సంచారమునకు పోయెను. హరిద్రడును సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తన లోనికి వచ్చుటకు మార్గము నొసగెను. హరిద్రడు ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయమున రాక్షసుడింట లేడు. అతడు వివాహము అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలము ఇంటిలో ఉంచి వెళ్తాడు. ఆ రాజు రాక్షసుని ఇంట నున్న శివుని శూలమును గ్రహించియుండెను. రాక్షసుడి ఇంటికి వచ్చుచున్నప్పటికీ తన శూలము పరహస్తగతమునగుటకు గమనించెను. ఆ రాజును చూసి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదేయని తలచి హరిద్రడునితో యుద్ధము చేసి ఉండి ఉండును. రాక్షసుడు హరిద్రడు చాలా కాలము యుద్ధము చేసిరి. హరిద్రడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతించి తెచ్చుకొనెను. వానిని భర్తగా వివరించి అంగీకరించెను. హరిద్రుడు ఆమెను వివాహమాడెను. ఆ దంపతులను విష్ణుభక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిలక చిరకాలము సుఖశాంతులతో శుభ శుభలాలములతో జీవితము గడిపిరి. శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని విష్ అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమను గురించి దిలీపునకు వివరించెను. ఇదండి మాఘమాసం పదహారవ అధ్యాయం కథ తెలుసుకున్నాం కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే నాకు తెలియకపోయినా కూడా తెలుసుకుని మరి మీకు ఇంకో నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.